అక్కడ శివుడికి చేపల కూరే నైవేద్యమా? శివుడికి చేపల కూరను నైవేద్యంగా పెట్టొచ్చా? అక్కడ శివుడు చేపల కూరను నైవేద్యంగా స్వీకరిస్తాడా? సృష్టి చేసేవాడు బ్రహ్మ అయితే స్థితిని కలిగించేవాడు విష్ణువు కాగా లయకారుడు శివుడు. ఈ శివుని జీవితమే విచిత్రమైనది. ఆది ప్రణవ రూపుడైన శివుడు సకల జీవుల్ని లయింపజేసేవాడు. అంటే ఆ జీవుల ఆయుష్షు తీరిపోగానే ప్రాణాల్ని హరించేవాడన్నమాట. అందుకే చాలా కాలం నుంచి మన పెద్దలు శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటూ ఉంటారు. ఈ భోళా శంకరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఆ రోజుల్లో మానవుల దగ్గర నుంచి రాక్షసుల వరకు కఠోర తపస్సును ఆచరించేవారు. ఎవరైతే తనను నియమనిష్టలతో కొలుస్తారో వారికి ఆయన ప్రసన్నుడై కోరిన కోరికలు కాదనకుండా తీరుస్తాడు. పండ్లు, పూలు, ఆకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలాంటి అనేక రకాల పూజా వస్తువులతో ఆయనకు అభిషేకం చేయడం, ప్రసాదం పెట్టడం అనాదిగా వస్తున్న ఆచారం. కాని ఇక్కడ ఒక ఆలయం ఉంది. అక్కడ చేపల కూరతో శివునికి నైవేద్యం పెడతారట. ఏంటి, నమ్మబుద్ధి కావడం లేదా? అయితే ఈ కథ వినండి, అదేంటో మీకే తెలుస్తుంది. అది విజయనగరం జిల్లా కొమరాడ గ్రామం. అక్కడ పురాతన సంగమేశ్వర ఆలయం ఉంది. దాన్ని గుంప సంగమేశ్వర ఆలయం అని అంటారు. అక్కడ శివరాత్రి సందర్భంగా ఘనంగా జాతర నిర్వహిస్తారు. జాతర నిర్వహించడం కామనే కదా అనుకుంటున్నారా? అయితే అక్కడే ఉంది అసలు విషయం. కొంతమంది అమ్మవార్ల జాతర్లలో అయితే నైవేద్యంగా కోడి, మేక, గొర్రెల్లాంటి వాటిని బలిచ్చి ఆ మాంసాన్ని నైవేద్యంగా పెట్టడం మనం చాలా కాలంగా చూస్తున్నాం, వింటున్నాం. కాని ఎక్కడైనా నిత్య శాకాహార నైవేద్యాలనే అందుకునే శివుడు ఇక్కడ మాత్రం చేపల కూరను నైవేద్యంగా స్వీకరిస్తాడట. శివరాత్రి జాతర సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులు భక్తితో చేపల కూరను నైవేద్యంగా పెడతారట. ఇది అక్కడ చాలా కాలంగా వస్తున్న ఆచారం. అక్కడ శివరాత్రిని మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారట. ఈ సందర్భంగా అక్కడి భక్తులు చేపల కూరను వండి అక్కడి గుడిలోని శివునికి నైవేద్యంగా పెట్టడం అనాదిగా వస్తున్న ఆచారంగా చెప్తున్నారు. మనం పూర్వకాలంలో శ్రీకాళహస్తిలో ఆటవిక భక్తుడైన కన్నప్ప అక్కడున్న శివునికి దుప్పి మాంసాన్ని నైవేద్యంగా పెట్టాడని శ్రీకాళహస్తీశ్వర మహత్యం అనే గ్రంథం ద్వారా తెలుసుకున్నాం. అది విన్నప్పుడు, చదివినప్పుడు మనమంతా అయ్యో శివునికి మాంసం నైవేద్యమా అని ఆశ్చర్యంతో నోరెళ్లబెడతాం. కాని ఇక్కడ కొమరాడ గుంప సంగమేశ్వరాలయంలో ఏకంగా శివునికి చేపల కూరను నైవేద్యంగా పెడతారట. ఇక్కడొక కొసమెరుపు ఏమిటంటే అలా చేసేవారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయిట.
ఇది తప్పు అని కొట్టిపారేయకండి. అది అక్కడి ప్రజల ఆచారం. మనది హిందూ దేశం. ఇక్కడ ఎవరి ఆచారాల్ని తప్పుపట్టడం జరగదు. కాబట్టి వారిని, వారి సాంప్రదాయాన్ని గౌరవించి హరహర మహాదేవ శంభో శంకర అని నినదిస్తూ ఆ శివుణ్ణి భక్తితో మొక్కుదాం. సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.